కొమరోలు మండలంలో ఆరు బాణసంచా దుకాణాలకు అనుమతులను ఇచ్చామని, నిర్ణీత ప్రదేశాన్ని సూచించామని, ఆ ప్రదేశంలో మాత్రమే బాణసంచా అమ్మాలని, ఇతరత్ర ఎక్కడైనా అమ్మినట్లు తెలిస్తే కేసులు నమోదు చేస్తామని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో దీపావళి సందర్భంగా ఏర్పాటు చేయబోయే బాణసంచా కేంద్రాలపై వివరాలను కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఒక ప్రకటనలో తెలిపారు. కొమరోలులో నరేష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పాఠశాల గ్రౌండ్ ఆవరణలో ఐదు బాణసంచా దుకాణాలకు అనుమతులు ఇచ్చినట్లు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. దుకాణం తాటిచెర్ల మోటులో ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ కొమరోలులో ఏర్పాటు చేయబోయే ఐదు బాణసంచా కేంద్రాలకు డిప్ తీశామని, ఒకటో నెంబర్ దుకాణం బొగ్గారపు శ్రీనివాసులు, రెండవ దుకాణం నాగరాజు, మూడవ దుకాణం గర్రే శ్రీనివాసులు, నాలుగవ దుకాణం కోటేశ్వరరావు, ఐదవ దుకాణం రంగా ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇచ్చామన్నారు. నరేష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పాఠశాల వద్ద ఐదు బాణసంచా దుకాణాలకు మాత్రమే బాణసంచా అమ్ముకోవటానికి అనుమతి అని, అలా కాకుండా ఇళ్ల వద్ద గాని, షాపుల వద్ద గాని, గ్రామాలలో గాని అమ్మినట్లు తెలిస్తే వారిపై కేసులు నమోదు చేసి జైలుకు పంపుతామని ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు హెచ్చరించారు. ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మాత్రమే వీటిని అమ్మాలని ఆయన సూచించారు.